హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే విక్టరీ వెంకటేష్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. మూవీలో విక్టరీ వెంకటేష్, మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్, వికే గణేష్, టీవీ నరేష్, సాయి కుమార్లు నటించగా మూవీకి అనిల్ రావిపూడి గారు దర్శకత్వం వహించగా దిల్ రాజు గారు నిర్మించారు. ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనాథగా పెరిగిన యాదగిరి దామోదర్ రాజు అనగా విక్టరీ వెంకటేష్ ఉద్యోగంలో చేరి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా మారతాడు. తన సాహస ఉద్యోగి డీసీపీ మీనాక్షి చౌదరి ప్రేమ వ్యవహారం కొనసాగించినప్పటికీ వారి బంధం పెళ్లితో ముడిపడలేకపోతుంది. దీంతో భాగ్యలక్ష్మి అలియాస్ భాగ్యం అనగా ఐశ్వర్య రాజేష్ ను పెళ్లి చేసుకుంటాడు. ఇది ఇలా ఉండగానే కేంద్ర ప్రభుత్వం ఆహ్వానం మేరకు అమెరికా నుండి ఇండియాకు వచ్చిన ఎన్ఆర్ఐ ఆరేళ్ల సత్యం అనగా అవసరాల శ్రీనివాసుని బీచు పాండే గ్యాంగ్ కిడ్నాప్ చేస్తారు. అప్పటికే సస్పెండ్ అయిన రాజుకు డీసీపీ మీనాక్షి ఇద్దరికి సత్యాన్ని విడిపించే బాధ్యతను అప్పగిస్తారు. మరి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దామోదర్ రాజు ఎందుకు సస్పెండ్ అయ్యాడు? సత్యాన్ని పాండే గ్యాంగ్ ఎందుకు కిడ్నాప్ చేసింది? మీనాక్షికి రాజుకి బ్రేకప్ ఎందుకు జరిగింది? ఏ పరిస్థితిలో భాగ్యలక్ష్మిని రాజు పెళ్లి చేసుకున్నాడు? సత్యాన్ని కిడ్నాప్ నుంచి విడిపించి చేపట్టే ఆపరేషన్ లో భాగ్యం కూడా ఎందుకు భాగస్వామ్యం అయ్యింది? భాగ్యానికి మీనాక్షి నుంచి సవతిపోరు ఎలాంటి సమస్యలు తెచ్చింది? మాజీ ప్రేయసి భార్య మధ్య రాజు నలిగిపోయాడా? సత్యం కిడ్నాప్ డ్రామా ఎలా సుఖాంతం అయ్యింది? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే పాత కథనే కొత్త సీసాలో పోసినట్లుగా రెగ్యులర్ రొటీన్ కమర్షియల్ పాయింట్ తో కాకపోతే తనదైన శైలిలో హాస్యాన్ని జోడించడంలో దిట్టైన అనిల్ రావిపూడి అదే ట్రీట్మెంట్ తో చెలరేగిపోయాడు. కొన్నిసార్లు సినిమాలో జంజాల కామెడీ మార్కు కనిపిస్తే మరికొన్నిసార్లు అయితే పక్కా జబర్దస్త్ సీన్లు అయితే గుర్తొస్తాయి. అయితే ఎంకీ మామకున్న ఇమేజీ, ఆయనకున్న ఫ్యామిలీ ఫాలోయింగ్ వాటిని దృష్టిలో పెట్టుకొని ఒక మీటర్లో రాసుకున్న సన్నివేశాలు హిలేరియస్ హాస్యాన్ని పండించాయి. ఈ మూవీలో ఎంటర్టైన్మెంట్ తో పాటు యాక్షన్ కూడా జోడించి సంక్రాంతి పండగ సంబరాన్ని సినీ అభిమానులకు పంచేందుకు వచ్చింది. ఇక నటి నటులు పర్ఫార్మెన్స్. ఇక వెంకటేష్ అయితే రాజు క్యారెక్టర్ లో ట్రైలర్ మెడ్రోలు అనాథగా, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా, మాజీ ప్రియుడుగా, బాధ్యతాహితమైన భర్తగా, తండ్రికి కొడుకుగా ఇలా రకరకాల షేడ్స్ ఉన్న క్యారెక్టర్ లో ఒదిగిపోయాడు. తనదైన మేనరిజం, బాడీ లాంగ్వేజ్ తో మరోసారి తనదైన శైలితో ఫ్యామిలీ ఆడియన్స్ ను ఫుల్ మీల్స్ అందించే ప్రయత్నం చేశాడు. ఇక ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి తమ పాత్రలో వాళ్ళు చెలరేగిపోయారని చెప్పాలి. వాళ్ళ క్యారెక్టర్ లో వాళ్ళు విలీనమై నటించారు. పమ్మి సాయి, టీవీ గణేష్, వికే నరేష్ తదితరులు హాస్యంతో ఆకట్టుకున్నారు. గోదావరి యాసలో మమ్మి సాయి తను మలుపు తిప్పే పాత్రతో గణేష్ నవ్వులు పూయించారు. వెంకటేష్ కొడుకుగా నటించిన అబ్బాయి ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్. ఇక మిగతా నటీనటులు కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ మార్కును చూపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే బీజిఎం సాంగ్స్ తో బీన్స్ ఫుల్లుగా మార్కులు కొట్టేశాడు. సినిమా రిలీజు ఇటువైపు అందించిన ఆయన తెరపైన పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోరు ఈ సినిమాని మరో లెవెల్లోకి తీసుకెళ్లాయని చెప్పాలి. ఇక సమ్మిడి రెడ్డి అయితే ప్రతి సీన్ ని చక్కగా అందంగా తెరకెక్కించారు. గోదావరి అందాలను అయితే చక్కగా తెరలో బంధించేశాడు. ఇక దిల్ రాజు ప్రొడక్షన్ వాల్యూ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఈ మూవీ ఫస్ట్ హాఫ్ అంతా ఫాదర్ సెంటిమెంట్, ఫ్యామిలీ డ్రామా.
యాక్షన్ డ్రామా లాంటి అంశాలను కలబలుపుకొని తీసిన సంక్రాంతి సినిమా ఫస్ట్ హాఫ్ అంతా క్రేజీగా సాగితే ఇక సెకండ్ హాఫ్ అయితే కొంతవరకు సాగదీసినట్లుగా అనిపిస్తుంది. క్లైమాక్స్ లో ఎక్కువగా అంచనా వేసుకుంటే మాత్రం డిసప్పాయింట్ అవటం ఖాయం. కాకపోతే ఈ మూవీని పూర్తిగా ఎంటర్టైన్మెంట్ గా చూసుకుంటే చూసే ప్రేక్షకుడు తృప్తిగా బయటకు వస్తాడు. సంక్రాంతికి ఫ్యామిలీ అంతా కలిసి చూసే జంజాల మార్కు మూవీ. ఈ వీకెండ్ లో ఈ మూవీని కంప్లీట్ చేసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.